వేములవాడ రాజన్న ఆలయం పట్టణ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వేములవాడలో చేపట్టనున్న అభివృద్ధి పనులపై కలెక్టర ఆలయఈఓ అధికారులతో కలిసి ఆదివారం సమీక్ష సమావేశం నిర్వహించారు ముందుగా విప్ కలెక్టర్ స్వామివారి ఆలయానికి వెళ్లగా అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు అనంతరం వారిద్దరూ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రభుత్వ విప్ కలెక్టర్కు ఆశీర్వచనం అందజేశారు అనంతరం విప్ మాట్లాడారు గతంలో సమీక్షించిన పనులను త్వరగా మొదలుపెట్టి పూర్తి చేశారు పట్టణ సమాంతరంగా జరపాలని ఒక లక్ష్యంతో ఈరోజు సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నూతనంగా జిల్లా కలెక్టర్గా వచ్చినటువంటి సందీప్ కుమార్ జాగర్ ఆధ్వర్యంలో స్వయంగా క్షేత్రస్థాయి పరిశీలన జరిపి అభివృద్ధిని శరవేగంగా జరపాలని చెప్పి ఒక నిర్ణయం ఈ సందర్భంగా తీసుకోవడం జరిగింది దేవాలయం సంబంధించినటువంటి ఈవో గారు పట్టణ మున్సిపల్ సంబంధించిన ఈవో గారు ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధికారులందరూ కూడా సంయుక్తంగా గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని సమీక్షించుకుంటూ మరింత వేగంగా ఖచ్చితత్వంగా అభివృద్ధిని చేయాలని రాజన్న దర్శనకు వచ్చేటువంటి భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించడం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవాలని చెప్పండి స్వామి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులు కోడెముక్కు చెల్లించుకోవడం ఆనవైతికి వస్తున్న క్రమంలో కోడలను కూడా బాగు చూసుకోవడానికి కోడలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా గోశాలను కూడా వేగవంతంగా అధునాతన పద్ధతిలో గోశాలను నిర్మించాలని చెప్పని గుడి చెరువులోకి వస్తున్నటువంటి మురుగునీరును రాకుండా కాపాడడానికి ఏర్పాటు చేసేటువంటి చర్యలపైన పైన వస్తున్నటువంటి మురుగునీరును కూడా రాకుండా చూసేటువంటి బాధ్యతను అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి బ్రిడ్జి నిర్మాణ పనులను బద్దిపోచే ఆలయానికి నిధులు మంజూరు కాబట్టి వాటిని కూడా అభివృద్ధి పద్ధతిలో తీసుకుపోయేటువంటి కార్యక్రమం వసతి గదులు ఎక్కడ నిర్మాణం చేయాలని చెప్పినటువంటి ఆలోచన అదేవిధంగా రోడ్డు వెడల్పు సంబంధించి బ్రిడ్జి నుంచి గుడి వరకు కూడా పరిశీలన చేపడానికి కోసం ఈరోజు ప్రధానంగా ఇక్కడ సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మాట సందర్భంగా తెలియజేస్తూ వేములవాడ పట్టణంలోనే దక్షిణ కాశీగా పేరు శ్రీ శ్రీరాజరాజ స్వామి ఆలయం తోటి ఇటు అభివృద్ధి అటు పట్టణాభివృద్ధి రెండు కూడా సమాంతరంగా అభివృద్ధి పద్ధతుల్లో తీసుకొని పోతూ టూరిజం ద్వారా కూడా వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించని చెప్పి ఆలోచనతోటి ఈరోజు మరి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇప్పటికే వేములో టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన ఒక సమావేశాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షన ఒక సమావేశం జరిగి అందులో ఇక్కడికి వచ్చినటువంటి డబ్బు గతంలో వెళ్ళిపోయి మళ్ళీ పోయి రావాలనుకున్నటువంటి డబ్బులు కూడా ఇరవై కోటి రూపాయలు ఆ వీటిని మీటింగ్ ద్వారా తిరిగి తెప్పించుకోవడం ఆ డబ్బు ద్వారా అభివృద్ధి కూడా శరీరంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పిన ఒక ఆలోచన మార్చి ఏడవ తేదీన ముఖ్యమంత్రి గారు పర్యటికల ఖరారినే క్రమంలో అనేక అభివృద్ధి అంశాలు ఏ విధంగా తీసుకొని పోవాలని ప్రధానంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం భక్తులకు మెరుగైనటువంటి దర్శనంతో పాటు దేవాలయ విస్తీర్ణ దేవాలయకు వచ్చే భక్తులకు వసతి కాదు రాగునీటికి ఇబ్బంది లేకుండా ఏవైతే కార్యక్రమం అమలు చేయాలనుకున్నామో వాటిని ముందు స్థాయిలో ఈరోజు ఇక్కడ సమావేశంలో ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ నివేదికను జిల్లా కలెక్టర్ గారు వీటీడీ వైస్ చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా పంపడానికి కోసం కూడా ఒక ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ సమీక్ష సమావేశాన్ని ప్రధానంగా ఏర్పాటు చేయడం జరిగిందని మాట ఈ సందర్భంగా తెలియస్తూ రాబో రోజుల్లో మెరుగైనటువంటి రీతిలో మెరుగైనటువంటి పద్ధతులలో వేముల దేవాలభివృద్ధి పట్టణభివృద్ధి జరుగుతుంది వచ్చే భక్తులకు శీఘ్రంగా దర్శనం జరిపేటువంటి బాధ్యత కూడా తీసుకుంటూ ప్రేక్ దర్శన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇంతకు ముందే నాసం క్రితం అనుకున్నది కూడా ఈరోజు ఇక్కడ చర్చ జరిపి ప్రేక్ దర్శనం కూడా వీలైనంత తొందరగానే ఏర్పాటు చేయాలని చెప్పని ఇంక ఇతరత్ర అంశాలు అనేకం ఏవైతే అనుకున్న వాటన్నిటిని కూడా అమలు పరుస్తూ ముందుకు సాగాలని చెప్పని అధికార యంత్రాంగంతో చర్చ జరిగిందని మాటి సందర్భంగా తెలియస్తూ నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా రాజన్న ఆలయ ప్రతిష్టను పెంచే విధంగా అందరం కలిసి పనిచేద్దామని వేళ పట్టణ ప్రముఖులు కానీ రాజన్న భక్తులు కానీ ఆ సహకారం అందివ్వాలని చెప్పుకొని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు